ప్రాన్స్ పచ్చడికి వచ్చేసరికి చెప్పాలి అంటే నాన్ వెజ్ లవర్స్కి the best item అని చెప్పొచ్చు.
సో వైరల్ వంటలలో 3, 2, 1, get set go. Prawn పికిల్కి first step ఏంటి?
ఫస్ట్ నేను 1 tablespoon salt and 1 tablespoon turmeric powder తోటి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కంప్లీట్ థింగ్ని ఒక 15 to 20 minutes అలా పక్కన పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడు మనం మసాలా తయారీ చేసుకుందాం.
సో అవన్నీ రోస్ట్ చేసుకోవడానికి ఒక చిన్న ప్యాన్ తీసుకుందాం.
ఎస్.
సో ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేస్తున్నాం అక్షర.
ఎస్, డ్రై రోస్ట్ చేస్తున్నాము. అండ్ ఫస్ట్ నేను క్వాంటిటీస్ కూడా చెప్పేస్తాను విడివిడిగా. నేను హాఫ్ కేజీ ప్రాన్స్కి, అంటే మనం బయట కేజీ అని చెప్తే మొత్తం షెల్ అంతా తీయగా మనకు హాఫ్ కేజీ వస్తుంది.
పొట్టు పోగా హాఫ్ కేజీ వస్తుంది.
సో ఆ షెల్ అంతా పోయాక ఆ హాఫ్ కేజీ దానికి ఒక దాల్చిని చెక్క, 2 యాలకులు, 4 క్లోవ్స్.
ఓకే,
సో ఇంతవరకు తీసుకుంటున్నాను. వీటిని కొద్దిగా దోరగా వేయించుకొని ఆ తర్వాత నేను 1 ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటాను.